ప్రభునందు ప్రియమైన యవ్వన స్నేహితులారా, మరి ఒకసారి మా YouTube channel Holy God Prayer Fellowship Vizag తరపున దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఈ భాగ్యాన్ని బట్టి మొదటిగా దేవాది దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ప్రతి బుధవారము ప్రియమైన యవ్వన స్నేహితులారా, మా YouTube channel Holy God Prayer Fellowship Vizag తరపున యవనస్తుడి కూడికను మేము అప్లోడ్ చేయడం జరుగుతున్నది. ఈ యవనస్తుడి కూడిక వీక్షిస్తున్న మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉన్నదని మేము తలంచుచున్నాము. మీకు ఆశీర్వాదకరంగా ఉంటే కనుక మీరు వీక్షించడమే కాకుండా మీ తోటి స్నేహితులకు కూడా మా యూట్యూబ్ ఛానల్ని పరిచయం చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. తద్వారా దేవుడు మాకు ఇచ్చిన ప్రేరేపణలో నడిపింపబడుతున్న మా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కావాల్సిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ కోరుచున్నానండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన యవ్వన స్నేహితులారా, మరి గత 2 వారాలుగా దేవుని వాక్యంలో ఉండి నీవు ఈ నలుగురిలో ఎవరి వలె ఉండాలని అనుకుంటున్నావో నిర్ణయించుకో అనే అంశ సందేశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ గత 2 వారాలు ఏ విషయాలు మనం తెలుసుకున్నామంటే ముగ్గురు గురించిన విషయాలు, అంటే నలుగురు గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. వారిలో ముగ్గురు గురించిన విషయాన్ని గత 2 వారాలు మనం ధ్యానం చేసుకోవడం జరిగినది. ఈ వారము నాలుగవ వ్యక్తి గురించి మనం ధ్యానం చేసుకొని ఈ అంశ సందేశాన్ని మనం ముగించుకుందాం. ఈ వర్తమానాన్ని పూర్తిగా వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నాను. మా ఛానల్లో ప్లేలిస్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ప్రియమైన యవ్వన స్నేహితులారా, వీక్షించండి. మీరు వీక్షించడమే కాకుండా అనేకులకు పరిచయం చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నాను. మరి ముఖ్యంగా ప్రియమైన యవ్వన స్నేహితులారా, విశ్వాసముతో నడిపింపబడుతున్న మా ఈ పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకునవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నాను. ప్రియమైన యవ్వన స్నేహితులారా, మరి ఈ దిన యవనస్తుడి కూడికను ప్రారంభ ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. అందరూ కండ్లు మూసుకుని తలలు వంచుకుని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికే మహిమ ఘనత ప్రభావాన్ని చెల్లించినాం దేవా. ఈ దినమున ఈ సమయంలో జరుగుతున్న యవనస్తుడి కూడికను మీరు దీవించండి, ఆశీర్వదించండి. పాట ద్వారా మీరే మహింపరచబడండి. వాక్యం ద్వారా వింటున్న ప్రతి యవన సహోదరుడితో యవన సహోదరితో మీరే మాట్లాడండి. వారిని మీరే దర్శించండి. వాక్యాన్ని విని వాక్య ప్రకారము ఆ జీవిత విధానాన్ని కలిగి జీవించగలిగేలా, వారిలో ఉన్న ఆత్మీయ బలహీనతలు ఏమైనా ఉంటే కనుక వాటిని సరి చేసుకుని నీ కొరకు నమ్మకంగా జీవించాలని మీరే కార్యాన్ని జరిగించండి. మరి ముఖ్యంగా యవనస్తులను ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ముగింపు ప్రార్థనలో తోడైన ముందుకు నడిపించండి. ఈ యవనస్తుడి కూడిక ప్రారంభము నుండి ముగింపు వరకు మీరే తోడైనవని మీకే వేలాది వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించిన మీ అందరిని బట్టి ప్రభువుకి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానండి. మరి ఈ సమయంలో మా సహోదరుడు బెస్లేలు వచ్చి ఒక ఆత్మీయ గీతాన్ని పాడుతారు. తన ఆత్మీయ గీతాన్ని పాడుతున్న సమయంలో తనతో పాటు ఏకీభవించి దేవుని నామమును మహింపరచవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. జీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా చెంతగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస భాసవైనావే. శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలి నన్నిలా సాగమని. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొరతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్నా నీకని అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే, దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
చక్కని ఆత్మీయ గీతం ద్వారా ప్రభు నామాన్ని గణపరిచిన మా సహోదరుడు బెస్లేని బట్టి ప్రభువుకి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నానండి. మరి అదే సమయంలో తనతో పాటు ఏకీభవించి దేవుని నామాన్ని మహింపరిచిన మీ అందరిని బట్టి కూడా దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన స్నేహితులారా, మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకునబోచున్నాం. గత 2 వారాలుగా నీవు ఈ నలుగురిలో ఎవరి వలె ఉండాలని అనుకుంటున్నావో నిర్ణయించుకో అనే అంశ సందేశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతున్నది. ఈ వారము మిగిలిన విషయాన్ని మనం ధ్యానం చేసుకుని ఈ అంశ సందేశాన్ని మనం ముగించుకుందాం. అయితే గత 2 వారాలుగా ఏ విషయాన్ని మనం ధ్యానం చేసుకున్నామంటే, మన యేసు గురించి మనం ధ్యానం చేసుకున్నాం, బరయేసు గురించి మనం ధ్యానం చేసుకున్నాం, యేసు ప్రభు వారి సహోదరులలో ఒకడైన యోషే లేక యోసేపు గురించిన విషయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. అంటే వీరి జీవిత విధానాన్ని, ఎటువంటి జీవిత విధానాన్ని వీరు కలిగి ఉన్నారు, వీరి జీవిత విధానము ద్వారా ఈనాడు క్రైస్తవ యవన బిడ్డలుగా ఉన్న వారు నేర్చుకోవాల్సిన ఆత్మీయ విషయాలు ఏమై ఉన్నవో ఈ ముగ్గురి నుండి మనం ధ్యానం చేసుకోవడం జరిగినది. మరి ఈ వర్తమానాల్ని ఈ ముగ్గురి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మా ఛానల్లో ఈ అంశానికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ప్రియమైన యవన స్నేహితులారా, వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వారము ప్రియమైన మన స్నేహితులారా, ఈ నలుగురిలో నాలుగవ వ్యక్తి గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఈ వారం ఎవరి గురించి మనం ధ్యానం చేసుకుని పోచ్చినామంటే యేసు ప్రభు వారి గురించి మనం ధ్యానం చేసుకుని పోచ్చినాం. ప్రియమైన మన స్నేహితులారా, ఈ మాట వినగానే చాలామందికి ఎటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుందంటే, యేసు ప్రభు వారి గురించి మాకు తెలియలేనిదంటూ ఏమీ లేదు కదా, యేసు ప్రభువారి గురించి మళ్ళీ కొత్తగా ఏ విషయాలు చెప్తారనే ఆలోచన, నూతనంగా ఏ విషయాల్ని చెప్తారనే ఆలోచన చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. అయితే ప్రియమైన మన స్నేహితులారా, క్రీస్తుని విశ్వసించిన క్రైస్తవ యవన బిడ్డలు చాలా మందికి యేసు ప్రభువారి గురించి ఏ విషయాలు తెలుసని మనం ఆలోచిస్తే గనక, యేసు ప్రభువారు కన్య మరియ అంటే పరిశుద్ధ మరియ గర్భాన్న కన్య మరియకు వివాహం జరుగక మునిపే అంటే ప్రదానం చేయబడిన సమయానికే కన్య మరియ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించారంటే, యేసు ప్రభువారి పుట్టుక ఈ సందర్భం నుండి మనకి ఏ విషయం తెలియజేయబడుతుందంటే ఆయన పుట్టుక పరిశుద్ధమైనదని మనకు తెలియజేయబడుతుంది. ఈ విషయము చాలా మందికి తెలుసు. అదేవిధంగా యేసుక్రీస్తు వారి గురించి ఇంకా ఏ ఏ విషయాలు తెలుసని మనం ఆలోచిస్తే కనుక, ఆయన యూదులకు రాజులుగా ఉండడానికి రాలేదు, కానీ సర్వ మానవాళి యొక్క పాపాల నుండి వారికి విడుదల దయచేసి సర్వ మానవాళికి పాప క్షమాపణ అంతేకాకుండా ఆ నరక శిక్ష నుండి విడిపించడానికి, నిత్య నరకాగ్ని నుండి విడిపించడానికి ప్రియమైన మన స్నేహితులారా రక్షించడానికి యేసు ప్రభువారి ఈ లోకానికి వచ్చారు. అంతేకాదు ప్రియమైన మన స్నేహితులారా, ఆయన ఎవరు ఎప్పుడు చేయలేని అద్భుత కార్యాలు చేసిన దేవుడు, నయము కాని రోగాలని స్వస్థపరిచి వారి జీవితాలలో అద్భుత కార్యాలు చేసిన దేవుడు. అంతేకాకుండా ఆయన చేసిన బోధలు అద్భుతమైన బోధలు. ప్రియమైన మన స్నేహితులారా, ఆయన చనిపోయిన వారిని బ్రతికించిన దేవుడు. మత బోధకులకు యేసు ప్రభువారు ఏం చేశారంటే కనువిప్పును కలుగు చేశారు. అంతేకాకుండా ఎవరికి ఇవ్వవలసిన గౌరవమును, విలువను, మర్యాదను వారికి ఇచ్చిన దేవునిగా, అంతేకాకుండా ఇయ్యమని మనలను కూడా ఇటువంటి వారికి ఏ విధంగా గౌరవం ఇవ్వాలనే విషయాన్ని కూడా నేర్పించిన దేవునిగా, బోధించిన దేవునిగా యేసు ప్రభువారిని మనం చూస్తుంటాం. ఆయన చేసిన బోధలకు ప్రియమైన మన స్నేహితులారా, ఆయన ఈ భూమి మీద జీవించినంత కాలంలో అనేక మంది ఏమయ్యారంటే ప్రభావితం చేయబడ్డారు. ప్రభావితం చేయబడి యేసు ప్రభువారి బోధలు విని వారు పశ్చాత్తాపముతో పాపాలను ఒప్పుకున్నారు. పాపాలను ఒప్పుకొని పాప క్షమాపణ పొందుకున్నారు. వారికి సమాధానం యేసు ప్రభువారు ఇచ్చారు. అంతేకాకుండా ఆయన మన కొరకే వచ్చారు. ప్రియమైన మన స్నేహితులారా, మన కొరకే సిలువ శ్రమలను కూడా యేసు ప్రభువారు సహించి మరణించి తిరిగి లేచి శిష్యులు చూస్తూ ఉండగా పునరుద్ధానుడై తిరిగి లేచారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలన్నీ చాలామంది క్రైస్తవ యవన బిడ్డలకు తెలుసు. అంతేకాకుండా యేసు ప్రభువారు ప్రేమగల దేవుడని తెలుసు, యేసు ప్రభువారు కనికరము గల దేవుడని తెలుసు, యేసు ప్రభువారు శత్రువులను సైతం ఏం చేశారండి? ప్రేమించిన దేవుడు. అంటే శత్రువులను సైతం ప్రేమించిన దేవుడని తెలుసు. ఆకలి గునిన వారికి ఆహారమును పెట్టిన దేవుడు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని ఒక సందర్భంలో 5,000 మంది పురుషులకి యేసు ప్రభువారు ఆహారముగా పెట్టారు. ఇంకొక సందర్భంలో మనం చూస్తే 4,000 మంది పురుషులకు ఆహారముగా పెట్టినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. వారికి ఆహారంగా పెట్టిన తర్వాత ఒక సందర్భంలో 12 గంపలు మరలా ఆహారం మిగిలింది. ఇంకొక సందర్భంలో 7 గంపలకు ఎత్తినట్లు, అంటే 7 గంపల ఆహారము అక్కడ కూడా మిగిలినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటామండి. అంతేకాకుండా హెచ్చు తగ్గులను సమానము చేసిన దేవుడు యేసుప్రభువారు. కులమత భేదాలను ఖండించిన దేవుడు యేసుప్రభువారు. వాటిని సరిచేసిన దేవుడు యేసుప్రభువారు. అంతేకాదు ప్రియమైన స్నేహితులారా, ఆయన ప్రతి ఒక్కరి అంతరంగంలో ఎరిగిన దేవుడు. ప్రియమైన స్నేహితులారా, అపవిత్రాత్మలను దురాత్మలను గజగజ ఉనికేలా చేశారు. నిజమే, సేన అనే దయ్యాలు పట్టిన ఒక యవనస్తుని మనం చూస్తుంటాం. వాటి నుండి వానికి విడుదల కలుగజేస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన స్నేహితులారా, అపవిత్రాత్మలు దురాత్మలు యేసుప్రభువారిని చూసి గజగజ ఉనికై ప్రియమైన స్నేహితులారా, అదేవిధంగా యేసుప్రభువారి గురించి మనం చూస్తూ ఉంటే దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని, విచారానికి ప్రతిగా ఆనందాన్ని కలుగజేసిన దేవుడు. ప్రియమైన స్నేహితులారా, ఈ విషయాలన్నీ మీ అందరికీ నేను ఇప్పుడు చెప్తున్నప్పుడు మీ అందరికీ తెలుసని నమ్ముచూ ఉన్నాను. ఈ విషయాలు కూడా తెలియని చాలా మంది క్రైస్తవ యవన బిడ్డలు ఈ దినాల్లో మనకి కనబడుతూ ఉంటారు. వారు యేసు ప్రభువారి గురించి తెలుసుకోవాల్సిన విషయాలను తెలుసుకోరు, కానీ ఈ లోక సంబంధమైన విషయాలను ప్రతిదీ అప్ టు డేట్ అంటే ఏది జరిగినా వెను వెంటనే తెలుసుకోవాలనే ఆతృత వారిలో ఉంటూ ఉంటుంది. అవి తెలుసుకొని వాటి ద్వారా ఫేమస్ అయిపోవాలని చాలామంది భావిస్తూ ఉంటారు. వాటి ద్వారా ఏదైనా సంపాదించుకోవాలని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యానికి ఇవ్వవలసిన ప్రాముఖ్యతను వారి జీవితాల్లో వారు ఎవరు యేసు ప్రభువారి గురించి ఎన్నో విషయాలు ఉన్నాయనే విషయాన్ని వారు తెలుసుకోరు. ఇవన్నీ విషయాలు చెప్పుకున్నప్పుడు చాలామందిలో ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. యేసు ప్రభువారు ఎంత గొప్ప దేవుడు, యేసు ప్రభువారిలో ఎన్ని అద్భుతమైన గుణ లక్షణాలు ఉన్నాయని చెప్పి చాలా మందిలో ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అయితే ప్రియమైన స్నేహితులారా, ఈ విషయాలు నేను తెలియజేస్తున్నప్పుడు, యేసు ప్రభువారి గురించిన విషయాలు మీకు తెలియజేస్తున్నప్పుడు రెండు రకాలైన ఆలోచనలు మీలో కలుగుతూ ఉంటాయి. మొట్టమొదటిగా ప్రియమైన స్నేహితులారా, చాలా మంది ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటారంటే, ఈ విషయాలన్నీ అంటే యేసు ప్రభువారి యొక్క గొప్పతనం, యేసు ప్రభువారి గురించిన అద్భుతమైన విషయాలు మా చిన్ననాటి నుండే సండే స్కూల్ ప్రాయం నుండే మేము నేర్చుకుంటూ ఉన్నామండి అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అయితే ప్రియమైన స్నేహితులారా, ఈ విధంగా చిన్ననాటి నుండే సండే స్కూల్ ప్రాయం నుండే యేసు ప్రభువారి గురించిన విషయాలను, యేసు ప్రభువారు చేసిన అద్భుత కార్యాలను సండే స్కూల్ టీచర్లు నేర్పించినప్పుడు విని వాటిని గ్రహించి వాటిని తెలుసుకున్న వారిలో కూడా కొంతమంది యేసు ప్రభువారిని విశ్వసించని వారిగా ఉన్నవారిని ఈ దినాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన స్నేహితులారా, అంటే ప్రియమైన స్నేహితులారా, ఒక క్రైస్తవునిగా ఈ విధంగా క్రీస్తుని విశ్వసించడానికి సంబంధించిన విషయాలు మాత్రమే తెలుసుకుని పరలోకానికి వెళ్ళిపోదామంటే అది అంత సులభమైన పని కానే కాదు. అంతేకాకుండా నీ కొరకు యేసు ప్రభువారు సిద్ధపరిచిన నిత్య జీవంలోనికి యేసు ప్రభువారి గురించిన విషయాన్ని తెలుసుకొని నేను వెళ్ళిపోతానంటే అది అంత సులభము కానే కాదని దేవుని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు ఒక సందర్భంలో, యేసు ప్రభువారు మానవ రూపంలో ఈ లోకానికి వచ్చినప్పుడు ఒకానొక సందర్భంలో ఏం జరిగిందంటే, మత్తయి సువార్త 19వ అధ్యాయం అక్కడ 16 వచనం నుండి ఒక సందర్భము మనకి కనబడుతూ ఉంటుంది. అక్కడ మనం చూస్తున్నప్పుడు నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవాలని యేసు ప్రభువారిని ఒక యవనస్తుడు అడిగినట్లు మనం చూస్తూ ఉంటాం. అక్కడ మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభువారు ఏ విషయాలైతే తెలియజేశారో ఈ విషయాలన్నీ మనకి మత్తయి సువార్త 19వ అధ్యాయం 20 నుండి 24 వరకు రాయబడిన వాక్య వచనాలు ఆ సందర్భం అంతా మనం చదువుతున్నప్పుడు మనకు తెలియజేయబడుతుంది. ప్రియమైన స్నేహితులారా, ఆ యవనస్తుడు అంటూ ఉంటాడు, నేను అన్ని ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నాను దేవా, అప్పుడు యేసు ప్రభువారు అంటారు, నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇమ్మని. వెను వెంటనే ఆ యవనస్తుడు తన ముఖము చిన్నబుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రియమైన యవన స్నేహితులారా, అంటే వాక్యాన్ని వింటూ ఉన్నాడు కానీ దాన్ని అనుసరించే జీవిత విధానము ఆ యవనస్తుడిలో లేదు. ఈ సందర్భం బట్టి మనకి ఏ విషయం తెలియజేయబడుతుందంటే, యేసు ప్రభువారి గురించి వాక్యాన్ని వినడం వేరు, ప్రియమైన యవన స్నేహితులారా, ప్రభువుని విశ్వసించడం వేరు, ఆయన జీవించినట్లు జీవించడం వేరు అనే విషయము మనకు తెలియజేయబడుతుంది. దేవునిని విశ్వసించడం సులభము, కానీ దేవుడిలా జీవించడం అనేది చాలా కష్టము. ప్రియమైన యవన స్నేహితులారా, ప్రభువుని తెలుసుకోవడం అంటే యేసు ప్రభువారి గురించిన విషయాలు తెలుసుకోవడం వేరు, అంతేకాకుండా తెలుసుకున్న వారు యేసు ప్రభువారిలా జీవించడం వేరు అనే విషయాలు ఇక్కడ మనకు తెలియజేయబడుతున్నాయి ఈ సందర్భం ద్వారా. ఇదే విషయాన్ని అపోస్తులైన పౌలు గారు కూడా చెప్తూ ఉంటారు. అక్కడ మనం చూస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘ విశ్వాసులకు రాసి తెలియపరుస్తున్న ఆ ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20 నుండి 21 వరకు రాయబడిన వాక్య వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, అయితే మీరు యేసును గురించి విని ఆయన యందలి సత్యము ఉన్నట్లుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరలాగూ క్రీస్తును నేర్చుకున్న వారు కారని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన యవన స్నేహితులారా, అంటే చాలామంది క్రీస్తుని కలిగిన క్రైస్తవ యవన బిడ్డలు ఏం చేస్తూ ఉంటారంటే వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా వింటారు, వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా వింటూ ఉంటారు, వాక్యాన్ని వినడానికి ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కానీ ప్రియమైన యవన స్నేహితులారా, క్రీస్తుని విశ్వసించక ముందు ఎటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉన్నారంటే పాత స్వభావము, ఆ పాపపు స్వభావాన్ని ఇంకా కలిగి ఆ జీవిత విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా వింటూ ఉంటారు, కానీ క్రీస్తు విశ్వాసిని అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆ పాత స్వభావాన్ని, ఆ పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టనే విడిచిపెట్టరు. ఈ విషయం ఇంకా మీకు క్లియర్గా అర్థమవడానికి దేవుని వాక్యంలోనే ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రాజుల 2వ గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 3 వరకు రాయబడిన వాక్య వచనాలు మనం చదువుతూ ఉన్నప్పుడు ప్రియమైన యవన స్నేహితులారా, యెహోరాము రాజు గురించి మనకి కనబడుతూ ఉంటుంది. ఆహాబు కుమారుడైన యెహోరాము గురించి. ఆ యెహోరాము గురించి మనం చూస్తున్నప్పుడు చెడుతనము చేయడం మానేవాడు కాడని అక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. అంటే చెడుతనాన్ని చేస్తూనే ఉన్నాడు, మర్చిపోలేదు, ఆ చెడుతనాన్ని, ఆ చెడు జీవితాన్ని విడిచిపెట్టలేదు, ఆ చెడుతనాన్ని చేస్తూనే ఉన్నవానిగా యెహోరాము మనకి కనబడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఇంకా యెహోరాము గురించి మనం చూస్తున్నప్పుడు మొదటి యరొబాము చేసినట్లు పాపములను విడువక చేయుచునే ఉంటూ ఉండేవాడని ఆ యెహోరాము గురించి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే పాపాన్ని విడిచిపెట్టలేదంటే పాపాన్ని చేస్తూనే ఉన్నాడంటే ప్రియమైన యవన స్నేహితులారా, అంటే ఈ దినాన్ని మనం చూస్తున్నప్పుడు కొంతమంది క్రైస్తవ యవన బిడ్డలు ఏ విధంగా మనకు కనబడుతూ ఉన్నారంటే ఈ యెహోరాము వలె ఏం చేస్తూ ఉన్నారంటే క్రీస్తుని కలిగిన కొంతమంది క్రైస్తవ యవన బిడ్డలు చెడుతనాన్ని చేయడం మానరు, పాపములను విడువక పాపాన్ని చేస్తూనే ఉంటారు. కానీ ఈ విధంగా ఉంటూనే ఏం చేస్తూ ఉంటారంటే దేవుని మాటలు వింటూ ఉంటారు. పాపాన్ని విడిచిపెట్టరు, పాపపు జీవితాన్ని విడిచిపెట్టరు, దాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు విశ్వాసాన్ని చెప్పుకుంటూ దేవుని మాటలు చాలామంది వింటూ ఉంటారు.
అంతేకాకుండా క్రైస్తవ బిడ్డలమని చాలామందికి చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాకుండా దేవుడు మాతో మాట్లాడాడండి అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దేవుడు మాకు చాలా విషయాలు చూపిస్తూ ఉన్నాడండి అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దేవునిలో ఖచ్చితంగా ఉన్నట్లు అందరికీ కనబడాలని, దేవునిలో ఖచ్చితంగా మేము ఉన్నామని చెప్పి ఆ విధంగా భక్తి జీవితాన్ని బయటకు చూపించుకుంటూ ఉంటారు. కానీ వారిలో ప్రియమైన స్నేహితులారా, దేవుని వాక్య ప్రకారమైన జీవితం ఉండదు. పాత స్వభావాన్ని, ఆ పాపపు జీవితాన్ని విడిచిపెట్టరు. పాపాన్ని కొనసాగిస్తూ ఉంటారు, కానీ బయటకు నటిస్తూ ఉంటారు. అంటే వాక్యాన్ని వింటూ ఉన్నారు వారు, యేసు ప్రభువారి గురించిన విషయాలు వింటూ ఉన్నారు, కానీ యేసు ప్రభు వారిలా జీవించడం అనేది వారు నేర్చుకోలేదు. యేసు ప్రభు వారిలా జీవించడానికి వారు ముందుకు రావట్లేదు. ఎందుకంటే వారిలో ఉన్న పాపము దానిని అడ్డివేస్తుంది ప్రియమైన స్నేహితులారా. అయితే ప్రియమైన స్నేహితులారా, ఈ విధంగా ఉన్నంత మాత్రాన, అంటే దేవుని వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా వింటున్నట్లు బయటికి నటిస్తూ, దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాకు ఈ విషయాన్ని చూపించాడు, దేవుని కొరకు నేను నమ్మకస్తుడిగా ఉన్నాను, నమ్మకస్తురాలుగా ఉన్నానని బయటకు నటిస్తూ లోపల ఇంకా పాపపు జీవితాన్ని విడిచిపెట్టక పాపంలోనే కొనసాగుతూ ఉంటూ దేవునితో నాకు మంచి సంబంధం ఉంది అనే ఆలోచన నీవు కలిగి ఉంటే కనుక అది దేవునితో నీవు సంబంధము కలిగి లేనట్లనే విషయాన్ని నీవు తప్పక గ్రహించాలి. అది ఒక అవివేకపు పని, అజ్ఞానంతో మాట్లాడే మాట అనే విషయాన్ని నీవు గ్రహించాలి. ప్రియమైన స్నేహితులారా, యేసు ప్రభువారిని విశ్వసించడం అంటే ప్రియమైన స్నేహితులారా, ఆయన సత్యాన్ని తెలుసుకోవడం, అంటే దేవుని లాంటి స్వభావాన్ని ధరించుకోవడమే. దీనిని ఏమంటూ ఉంటారంటే నూతన స్వభావం అని అంటూ ఉంటారు, లేకపోతే దేవుని పోలిన స్వభావం అని అంటూ ఉంటారు. యేసు ప్రభువారిని విశ్వసించడం అంటే దేవుని లాంటి స్వభావాన్ని ధరించడం. దేవుని మాటలు వింటే సరిపోదు, వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా ఆసక్తిగా వింటే సరిపోదు, కానీ ఆ వాక్యాన్ని విన్న నీవు ఆ వాక్య ప్రకారము జీవించగలగాలి. యేసు ప్రభువారు చూపించిన మాదిరిని నీ జీవితం ద్వారా ఇతరులకు చూపించగలిగే ఆత్మీయతలోనికి నీవు రాగలగాలంటే ప్రియమైన స్నేహితులారా, దేవుడు దేనిని అసహించుకున్నాడో దానిని నీవు అసహించుకోవాలి. అంతేకాకుండా దేవుడు దేనికి దూరంగా ఉన్నాడో దానికి నీవు దూరంగా ఉండాలి. దేవుడు దేనిని ఇష్టపడ్డారో దానిని ఇష్టపడుతూ ఆ జీవితాన్ని కలిగి జీవించడమే దేవుని లాంటి జీవితాన్ని కలిగి జీవించడం. దేవుని పోలిన ఆ స్వభావం నీలో ఉన్నట్లు ప్రియమైన స్నేహితులారా, దేవుడు దేన్ని ప్రేమించారో దాన్ని ప్రేమించే ఆత్మీయత నీలో ఉండాలి. ఇలా చేయని వారు, ఈ విధంగా నేను చేయాలని అనుకునే వారు ఎన్ని ఉపదేశాలు విననీయండి, ఎంత గొప్ప సేవకుడు చెప్పే మాటలు విననీయండి, ఎంత వాక్యాన్ని విన్నా సరే వారిలో దైవ మార్పు అనేది లేదు, దైవ స్వభావం కలగలేదు కనుక వారి ఆత్మీయత సున్నా అనే విషయాన్ని వారు తప్పక గ్రహించాలి. అంతేగాని నేను దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తాను, దేవుడు ఎటువంటి జీవితాన్ని నాకైతే చూపించారో ఆ జీవితాన్ని కలిగి జీవిస్తానన్నవారు ప్రియమైన స్నేహితులారా, వారు ఏ విధంగా మారిపోతారంటే క్రీస్తు వలె వారి స్వభావం మారిపోతూ ఉంటుంది. క్రీస్తు వలె వారు నడుచుకుంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయం ప్రియమైన స్నేహితులారా, అపోస్తులైన పౌలు గారి గురించి మనం చూస్తున్నప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 1వ వచనంలో ఏమని కనబడుతుంటుందంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడని అక్కడ చెప్తున్నట్లు కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు చెప్తున్నట్లు మనం చూస్తుంటాం. ప్రియమైన స్నేహితులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. అయితే ప్రియమైన స్నేహితులారా, ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుచున్నాను. మనిషిని పోలి నడుచుకునే జీవిత విధానానికి మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే మనిషి 100% పర్ఫెక్ట్గా ఉండేవాడు కాడు.
మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది కాబట్టి ఆ మనిషి బట్టి నా జీవిత విధానం ఉంటుందని చెప్పి మనిషిని పోలి నడుచుకునే ఆ జీవిత విధానానికి క్రైస్తవులమైన మనము, క్రైస్తవ యవన బిడ్డలైన మీరు దూరంగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నానండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఏమంటూ ఉన్నారంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం, అంటే అపోస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తు వారు ఎటువంటి జీవిత విధానాన్ని అయితే కలిగి ఉన్నారో అదే జీవిత విధానాన్ని కలిగి జీవించారంట. యేసు ప్రభువారు దేన్నైతే అసహించుకున్నారో అపోస్తలుడైన పౌలు గారు దాన్ని అసహించుకున్నారు. యేసు ప్రభువారు దేనిని ప్రేమించారో దాన్ని అపోస్తలుడైన పౌలు గారు ప్రేమించారు. యేసు ప్రభువారు దేనికి దూరంగా ఉన్నారో దానికి అపోస్తలుడైన పౌలు గారు దూరంగా ఉన్నారు. ప్రియమైన స్నేహితులారా, కాబట్టి అపోస్తలుడైన పౌలు గారు ఏమంటూ ఉన్నారంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునడి. అంటే నాలో నేను యేసు ప్రభువారి జీవిత విధానాన్ని బట్టి ఆయన చూపించిన మాదిరిని కలిగి నేను జీవించాను కాబట్టి మీరు కూడా నన్ను పోలి నడుచుకుని, అంటే నాలో ఉన్న యేసు ప్రభువారి ఎటువంటి జీవిత విధానాన్ని అయితే కలిగి ఉన్నారో అదే జీవిత విధానాన్ని మీరు కూడా కలిగి జీవించండి అని అపోస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నారు. ప్రియమైన స్నేహితులారా, ఈ దినాల్లో చాలామంది బోధలు బట్టి చాలామంది మారని వారిని మనం చూస్తున్నాం. కానీ అటువంటి వారిలో కూడా నిజదేవుడైన క్రీస్తుని వారు విశ్వసించేలా చేయాలంటే మన జీవితాలని వారికి, మన జీవితాల ద్వారా యేసు ప్రభువారిని వారికి చూపించాలి. మన జీవితాలని యేసుప్రభువారు ఎటువంటి జీవిత విధానాన్ని అయితే కలిగి ఉన్నారో, యేసుప్రభువారు మనకి చూపించిన మాదిరిని మనము కలిగి ఉంటూ మన జీవితాల ద్వారా ఇతరులకు యేసుప్రభువారి యొక్క బోధను తెలియజేసే వారంగా క్రీస్తుని కలిగిన క్రైస్తవ యవన బిడ్డలైన మీరు ఉండాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుచున్నాను. తద్వారా ఏం జరుగుతూ ఉంటుందంటే, మీ జీవిత విధానాన్ని చూచి వాడు క్రైస్తవుడు కాబట్టి వాడు ఇటువంటి వాటికి దూరంగా ఉన్నాడు, వాడు క్రైస్తవుడు కాబట్టి వాడు ఎటువంటి జీవితాన్ని కలిగి ఉండాలో అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాడు, వాడు క్రైస్తవుడు కాబట్టి ఇటువంటి పాపాలన్నింటికి దూరంగా ఉన్నాడని చెప్పి నీ జీవితాన్ని బట్టి ఇతరులు నేర్చుకోగలరు. నీ జీవితాన్ని బట్టి నిజ క్రైస్తవుడు ఏ విధంగా జీవించగలడో ఇతరులు తెలుసుకోగలరు. కాబట్టి వారు కూడా యేసుప్రభువారి విశ్వాసంలోనికి రాగలరు, వారు కూడా నిజ దేవుడైన యేసుప్రభువారిని అంగీకరించగలరండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన స్నేహితులారా, యేసుప్రభువారు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నారని మనం ఆలోచిస్తే కనుక మనం చూసినప్పుడు ఆయన మంచి యవన కాలంలో ప్రియమైన స్నేహితులారా బోధించడం ప్రారంభించారంటే పరిచర్యను ప్రారంభించినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు లూకా సువార్త 3:23 వచనంలో మనం చూస్తున్నప్పుడు మనకి ఈ విషయాలు కనబడుతూ ఉంటాయి. అయితే ప్రియమైన స్నేహితులారా, యేసు ప్రభువారి జీవితం నుండి ఒక సందర్భాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుచున్నాను. అయితే లూకా సువార్త 7వ అధ్యాయం 36 నుండి 50 వరకు రాయబడిన వాక్య వచనాలు మనం చదువుతున్నప్పుడు అక్కడ మనకు ఒక పాపాత్మురాలైన స్త్రీ మనకి కనబడుతూ ఉంటారు. ఈ పాపాత్మురాలైన స్త్రీ ఏం చేశారంటే ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారు వెనుక తట్టు పాదముల యొద్ద నిలవబడి కన్నీళ్లతో ఆయన పాదములను ఆమె తడిపి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను ఆమె తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసానని అక్కడ మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన స్నేహితులారా, ఆమె విస్తారముగా యేసు ప్రభువారిని ప్రేమించింది గనుక ఆమె పాపములంటే ప్రియమైన స్నేహితులారా, విస్తారముగా ఆమె పాపములు ఏమే అంటే క్షమించబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. అయితే ప్రియమైన స్నేహితులారా, ఇక్కడ నుండి యేసుప్రభువారు ఎటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉన్నారో మీకు తెలియజేద్దామని ఆశపడుచు ఉన్నాను. ప్రియమైన స్నేహితులారా, యేసుప్రభువారు ఏం చేశారంటే ఆమెను సమాధానంతో పంపివేసినట్లు అక్కడ మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన స్నేహితులారా, ఆయన మంచి యవన కాలంలో ఉన్నారు. ఆ సందర్భంలో యేసుప్రభు వారి దగ్గరికి ఒక పాపాత్మురాలైన స్త్రీ వచ్చినప్పుడు పాప సంబంధమైన ఉద్రేకానికి ఆయన అక్కడ చోటు ఇయ్యలేదు. అంతేకాకుండా పాప సంబంధమైన ప్రేరణకు అక్కడ ఆయన చోటు ఇయ్యలేదు. కానీ ప్రియమైన స్నేహితులారా, తన పరిశుద్ధతని యేసుప్రభువారు అక్కడ ప్రత్యక్షపరిచారు. అంతేకాకుండా ఆమెను యేసుప్రభువారు పరిశుద్ధపరిచారు, ఆమెను స్థిరపరిచినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. అంటే ప్రియమైన స్నేహితులారా, పాపాత్మురాలైన స్త్రీ ఇంకా పాపాత్మురాలిగా ఆమె లేదు, ఇప్పుడు పరిశుద్ధురాలిగా మారింది. అంతేగాని యేసుప్రభువారు ఆమెతో కలిసి పాపాత్ముడిగా మారిపోలేదండి. యేసుప్రభువారు ఆయన యొక్క పరిశుద్ధతను అక్కడ ప్రత్యక్షపరిచినప్పుడు ఆమె కూడా ఏమైందండి, పరిశుద్ధురాలిగా మారింది. ఆ సందర్భంలో యేసుప్రభువారు పాపానికి కానీ ప్రియమైన స్నేహితులారా, పాపాత్ముడిగా మారిపోయే పరిస్థితి కానీ యేసుప్రభువారు అక్కడ చోటు లేదు. ప్రియమైన స్నేహితులారా, అక్కడ ఏం చేశారంటే పాపాత్మురాలైన స్త్రీని పరిశుద్ధురాలిగా యేసుప్రభువారు మార్చివేశారు. ప్రియమైన స్నేహితులారా, ఈ సందర్భం బట్టి మనకి ఏ విషయాలు తెలియజేయబడుతున్నాయంటే యేసుప్రభువారు ఎవరో, ఎక్కడి నుండి వచ్చారో, యేసుప్రభువారి జీవిత విధానం ఏ విధంగా ఉందనే విషయాలు ఎంతో వివరంగా ఈ సందర్భం బట్టి మనకు తెలియజేయబడుతున్నాయి ప్రియమైన స్నేహితులారా. కాబట్టి మనము యేసుప్రభువారి గురించిన మాటలు వినడం వరకే కాదు, మన యవన కాలంలో ఆ మాటలు వింటూ ఆ వాక్య ప్రకారము మన జీవితంలో నడుచుకునే ఆత్మీయత మనలో ఉండాలి. వాక్య ప్రకారము జీవించే ఆత్మీయత మనలో ఉండాలి. ఆ విధంగా ఎప్పుడైతే మనం జీవించగలమో మన ఆత్మీయతను బట్టి యేసుప్రభువారు ఎంతో సంతోషిస్తారు. ప్రియమైన మన స్నేహితులారా, నలుగురు గురించి మనం తెలుసుకున్నాం. బరి యేసు, మన యేసు, యోషే, అంతేకాకుండా యేసుప్రభువారి గురించి. నీవు ఈ నలుగురిలో ఎవరి వలె ఉండాలని అనుకుంటున్నావో నీకే విడిచిపెడుతూ ఉన్నాను. నీవే నిర్ణయం తీసుకో. బరి యేసు వలె జీవించాలనుకుంటున్నావా, మన యేసు వలె జీవించాలనుకుంటున్నావా, యోషే వలె జీవించాలనుకుంటూ ఉన్నావా, యేసు ప్రభువారి వలె జీవించాలనుకుంటున్నావా? నీ నిర్ణయం. నీవు మన యేసు వలె, అంతేకాకుండా యేసు ప్రభువారి వలె జీవించగలిగితే నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి యేసు ప్రభువారు ఎంతగానో సంతోషిస్తారు. ఒకవేళ నీలో బరయేసు వంటి జీవిత విధానం ఉన్నా సరే, యోషే వంటి జీవిత విధానం ఉన్నా సరే, ఇప్పుడే మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని సన్నిధికి వెళ్ళి నీలో ఉన్న ఆత్మీయ బలహీనతలన్నింటిని విడిచిపెట్టి దేవుని కొరకు నమ్మకంగా జీవించే ఆత్మీయతలోనికి వచ్చి యేసు ప్రభువారి వలె జీవించు. యేసు ప్రభువారి వాక్యాన్ని ఎంత శ్రద్ధగా ఆసక్తిగా మనం వింటూ ఉంటామో ఆ వాక్య ప్రకారము ప్రియమైన స్నేహితులారా, అదే జీవిత విధానాన్ని కలిగి జీవించి యేసు ప్రభువారిని మన జీవితాల ద్వారా ఇతరులకు చూపించే ఆత్మీయతలోనికి రాగలిగినప్పుడే నిజ క్రైస్తవుని జీవితంలోనికి మనం వచ్చినట్లు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి జీవిత విధానాన్ని కలిగి దేవుని కొరకు నమ్మకంగా జీవిద్దాం. దేవుడు మన కొరకే సిద్ధపరిచిన నిత్య జీవానికి వారసులం అవుదాం. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్. ప్రియమైన యవన స్నేహితులారా, యవనస్తుడి కూడికను ముగింపు ప్రార్థనతో మనం ముగించుకుందాం. అందరూ కళ్ళు మూసుకొని తలలు వంచుకొని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుచున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించినాం దేవా. ఇప్పుడు వరకు ఎన్నో అద్భుతమైన విషయాలను ధ్యానం చేసుకోవడానికి కృపను, కాపుదలను అనుగ్రహించిన దేవా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు నీ కొరకు నమ్మకంగా జీవిస్తూ ఈ నలుగురిలో ఎటువంటి జీవిత విధానాన్ని వారు కలిగి జీవించాలని తెలుసుకొని, ఒకవేళ బరయేసు వలె, ఒకవేళ యోషే వంటి జీవిత విధానం వారిలో ఉంటే కనుక ఆ జీవిత విధానాన్ని ఇప్పుడే విడిచిపెట్టి పశ్చాత్తాపడి మారు మనసు పొంది నీ కొరకు నమ్మకంగా జీవించే ఆత్మీయతలోనికి వారు వచ్చి మన యేసు వంటి జీవిత విధానాన్ని, నీవు చూపించిన ఆ జీవిత విధానాన్ని, ఆ మాదిరిని వారి జీవితాల ద్వారా ఇతరులకు చూపించే అటువంటి ఆత్మీయ జీవితంలోనికి ఈ వాక్యాన్ని విన్న ప్రతి యవ్వన బిడ్డ రాగలిగేలా మీరు అద్భుత కార్యాన్ని జరిగించండి. తద్వారా నీ రక్షణను ఇతరులకు పరిచయం చేసే ఆత్మీయతలోనికి వారు రాగలిగేలా మీరు కార్యాన్ని జరిగించండి. ఈ యవనస్తుడి కూడిక ప్రారంభం నుండి ముగింపు వరకు తోడైనందుకు మీకే వేలాది వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైన విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.